హలో అందరికీ, ఈరోజే బెండ బీరకాయ కర్రీ చేస్తున్నా. గ్రేవీ కర్రీ, గుడ్డలు అన్నీ వేసేసి, అలాగే మెంతం కూర చపాతి. ఇదైతే పెద్ద మెంతం కూర బాగా ఒలిసేసి పెట్టేసి, ఇదైతే ఇంకా బాగా కడగాలి. బీరకాయలు అయితే కొన్ని కట్ చేసేసిన, ఇవి కూడా కట్ చేసేస్తా. బీరకాయ కర్రీ కాంబినేషన్ చపాతి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేనైతే మెంతం కూర వేసి చేస్తున్నాను. అలాగే దీంట్లోకి ఉల్లిగడ్డ, టమోటా అన్ని తాలింపు వేసేటప్పుడు అయితే కట్ చేసి పెట్టినాను, వేసేస్తాను. బీరకాయలు అయితే మొత్తం ఒకటి ఉంది, అది కూడా ఇట్లనే అయితే కట్ చేసేస్తాను. ఇప్పుడైతే బాల పెట్టేసిన, ఇప్పుడైతే స్టవ్ కూడా వెలిగించేసినాను. ఈ బాల అయితే మెంతం కూర ఫ్రై చేయడానికి నేనైతే ఒలిసిన తర్వాత బాగా సన్నగా అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసి కడిగేసి ఒక జాలర గంటలు వేసుకోవాలి, నీరల్లా పోతుంది. మెంతకూర అయితే చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. పిల్లలు ఎటు తినరు కాబట్టి ఇట్లా చపాతీ చేసి పెట్టినామంటే చపాతీ ఇష్టం ఉంటుంది కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఉత్త చపాతీ అయినా తినొచ్చు. మెంతకూర వేస్తే చేదు అట్లాంటివి ఏమి ఉండదు, మనం ఎందుకంటే ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు అయితే నూనె వేడి కావాలి. మెంతం కూర వేసేసిన ఒకసారి అయితే కలిపేస్తాను. ఇదైతే బాగా ఒక రెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మూత వేసి మగ్గించుకుందాము. సన్నగా కట్ చేసేసినాను. మాకు ఇంకా మెంతం కూర కావాలంటే రెండు కట్టలైనా తీసుకోవచ్చు. మెంతం కూర తీసుకొని ఒలుచుకొని ఇట్లానే సన్నగా కట్ చేసుకొని ఇట్లా నూనెలో వేయించుకొని చపాతీ చేసుకోవచ్చు.
ఇదైతే స్టవ్ బంద్ చేసేస్తున్నా. మెంతం కూర అయితే మగ్గిపోయింది మనకి. ఇప్పుడైతే బీరకాయ గ్రేవీ కర్రీకి అయితే బాల పెట్టేసిన. ఇంకా బాల కూడా తేమ పోయింది. ఇంకా ఆయిల్ అయితే పోసేస్తా తగినంత. అలాగే ఆయిల్ ఆయిల్ అయితే వేడి కావాలి ఒక రెండు నిమిషాలు. నూనె అయితే బాగా వేడైంది. అలాగే చి ఒకటి లావు ఉల్లిగడ్డ, అలాగే రెండు మూడు టమోటా చిన్నవి, అలాగే పచ్చి కరివేపాకు రెండు రెమ్మలు, పసుపు, సాల్ట్. ఇవైతే ఒకసారి కలిపేస్తాను బాగా. ఇదైతే ఒక రెండు నిమిషాలు మగ్గిస్తాను. సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు. కారం, గుడ్డల పొడి వేస్తా కాబట్టి కారం అయితే చప్పగా అవుతుంది అందుకని. అలాగే ముందుగా కడిగి కట్ చేసి పెట్టిన బీరకాయ బుడ్డలు అయితే ఏం చేసినానో ఇంకా మిక్సీ కూడా పట్టేస్తే ఒక రెండు ఎల్లిపాయలు వేసేసి ఇంకా బీరకాయలకైతే ఉప్పు కారం ఇట్లా పట్టుకునేలాగైతే బాగా కలుపుతా. ఇప్పుడు కలిపేసి సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్నాము. నేనైతే చపాతి పిండి తీసుకున్నా. ఇక్కడ పసుపు ఉప్పు వేసేసి ఇట్లా కలుపుకోవాలి. మొత్తం పిండికి కలిసేలాగైతే కలిపేస్తాను. ఇప్పుడైతే మెంతం కూర చల్లగైన తర్వాత కలుపుకోవాలి. ఇట్లా పిండికి బాగా పట్టేలాగా ఇట్లా ఇట్లా బాగా కలుపుకోవాలి. మొత్తం అయితే కలిపేసి తగినన్ని నీళ్ళు వేసుకుంటూ ఫస్ట్ పిండికి మెంతం కూర ఇట్లా కలుపుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని ముద్ద వేసి ఇట్లా కలిపేసి పక్క పెట్టేయాలి. ఒక పది నిమిషాలన్నా నానాలి పిండి అయితే. ఇట్లా కలిపేసి నేను చపాతి పిండి లాగానే కలిపేసి పక్క పెట్టేస్తా ఒక పది నిమిషాలు. ఒక ఐదు నిమిషాలు అయితే చూసేద్దాం. బాగా మగ్గిపోయిన బీరకాయలు అయితే ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేసి గ్రేవీకి ఇంక ఇప్పుడైతే నీళ్ళు పోసేస్తా.
బీరకాయ ఇట్లా మునిగేలాగానే ఇంకా మూత వేసేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిచ్చేస్తాను. బీరకాయ కర్రీ అయితే చూసేద్దాం. బాట్లా కుత్త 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 ఉడికిందంటే మనకి కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయి ఉంటుంది, ఎందుకంటే ఉప్పు కొంచెం ఎక్కువనే వేసిన, అలాగే తక్కువ ఉంటే చూసి వేస్తాను. చపాతీలో కూడా ఉప్పు వేసినాను. అలాగే బుడ్డల పొడి ఎల్లిపాయలు వేసేసి తోలు తీ తొప్ప తీయకుండా పైన పొట్టు తీయకుండా ఇట్లా ఉడకలు ఉడకలు ఉంటేనే బుడ్డల పొడి చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఇంకా అలాగే ధనియాల పొడి ఒక్క రెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గించేస్తాను మూతేసి. అలాగే పిండి కూడా కలిపేసి నూనె వేసేసి పక్క పెట్టేసినాను. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయింది. ఇంకా కర్రీ లోపల చపాతి కూడా రెడీ అవుతుంది. బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ గ్రేవీగా ఇట్లుంటే అన్నంలోకైనా చపాతీకి చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ అందుకే మెంతం కూర చపాతీ వేస్తున్నాను. ఇప్పుడైతే బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చపాతీ కలిసేస్తాను. ఇప్పుడైతే పిండి ఇట్లా ఉండాలి. ఇప్పుడైతే ఇంకా చపాతీ వేసేస్తా. ఇప్పుడైతే గుండ్లు కూడా వేసేసి చపాతీ తిక్కుతున్నా. డబల్ చపాతీ అయితే బాగా పొంగుతుంది. మనకు లేదంటే మామూలుగా అయినా తిక్కుకొని కూడా కాల్చుకోవచ్చు. ఇట్లా వేడి వేడిగా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు చపాతీకి, చాలా మంచిది. ఈ విధంగా అయితే తిక్కుకోవాలి. ఇంకా చపాతీలు అయితే నేను మొత్తం తిక్కుకొని కాల్చేస్తా పెన్నం మీద. ఇప్పుడైతే పెన్నం వేడి చేస్తాను. అలాగే పెన్నం వేడి కావాలి. అంతలోపల అయితే చపాతీలు మొత్తం ఇట్లా పెట్టేసుకున్నాను. ఒకటొకటంటే లేట్ అవుతుంది. ఇట్లా డబల్ చపాతీ పెట్టేసుకొని టకటక తిక్కేసినామంటే ఇంకా బాగా తొందరగా అయిపోతుంది. అందుకని మొత్తం అయితే ఇట్లా పెట్టేసినాను. ఇప్పుడైతే పెన్నం కూడా వేడైపోయింది. ఇప్పుడైతే చపాతీ కాల్చేస్తా.
మా ఇవాన్ చూడండి స్కూల్కి వచ్చి ఏం మాటలు చెప్తున్నాడు. మనం నెయ్యి తింటే నెయ్యి కూడా వేసుకొని ఇట్లా కాల్చుకోవచ్చు. నేను నెయ్యి బదులు నూనెనే వేస్తున్నా, కొందరు ఇష్టంగా తినరు కదా అందుకని. నేనైతే ప్లేట్లోకి తీసేస్తా. అలాగే అన్నీ ఇట్లయితే ప్లేట్లోకి కాల్చేసి ఇట్లా వేసేస్తాను. ఉత్త చపాతి అయినా తినవచ్చు ఇది. నేనైతే చపాతీలు మొత్తం ఇట్లనే కాల్చేస్తాను. ఇప్పుడైతే డబల్ చపాతీ అన్నీ అయిపోయినాయి. ఇది మామూలుగా కూడా తిక్కినాను, ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు. ఆయిల్ లేకుండా కొందరు ఆయిల్ అయితే ఇష్టపడరు కదా, ఉత్త చపాతీ తినాలనుకుంటారు, అట్లా కూడా కాల్చుకోవచ్చు ఇది. ఇంకా చపాతీలు అయితే అన్నీ అయిపోయినాయి. వంటలు అన్నీ అయిపోయినా ఒకసారి అయితే చూద్దాం రండి. అత్రాశలు, అలాగే మెంతం కూర చపాతి, బీరకాయ కర్రీ ఇప్పుడైతే వేసుకుంటాను నేను. అలాగే చపాతి, బీరకాయ కర్రీ. చపాతి అయితే మెత్తగా బాగుంది, డబల్ చపాతి కదా. ఎవరెవరు కాంబినేషను మెంతం కూర చపాతి అలాగే బీరకాయ కర్రీ కింద కామెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేయకుంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది మెంతం కూర చపాతి, అలాగే బీరకాయ కర్రీ అయితే చికెన్ మటన్ కూడా పనిచేయదు, అంత టేస్టీగా ఉంది. ఇదేనండి రోజు నైట్ స్పెషల్ అయితే. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.